Welcome to N forty five news. దొంగ నోట్ల చెలామణికి పాల్పడిన ఇద్దరు నిందితుల అరెస్ట్. డీఎస్పీ are Govindarao పదిహేను లక్షల రూపాయల విలువైన నకిలీ కరెన్సీ నోట్లకు స్వాధీనం. ప్రధాన నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు. పట్టణం గుమ్చి ప్రాంతంలో దొంగ నోట్లు చెలామణి చేసేందుకు ప్రయత్నిస్తున్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పదిహేను లక్షల రూపాయల విలువైన దొంగ నోట్లను స్వాధీనం చేసుకున్నట్లుగా విజయనగరం రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో మార్చి రెండున నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను విజయనగరం డీఎస్పీ are Govindarao వెల్లడించారు. విజయనగరం డీఎస్పీ are Govindarao మాట్లాడుతూ విజయనగరం రెండో పట్టణ సీఐ కొరాడ రామారావుకు రాబడిన పక్కా సమాచారంతో రెండో పట్టణ ఎస్ఐ దుర్గా ప్రసాద్ మరియు సిబ్బందితో విజయనగరం పట్టణం గుమ్చి ప్రాంతానికి చేరుకొని అక్కడ అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఏ వన్ విజయనగరం వైఎస్ఆర్ నగర్కు చెందిన బంగారి చక్రధర్ ఆలియాస్ చక్రి ముప్పై ఆరు సంవత్సరాలు, ఏ టూ దత్తిరాజేరు మండలం గడసం గ్రామానికి చెందిన చంద్రమణిపాల్ ముప్పై మూడు సంవత్సరాలు అనే ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నకిలీ కరెన్సీ రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. నోట్లను పరిశీలించి వారిని విచారణ చేయగా తమకు ఈ నకిలీ నోట్లను చలామణి చేసేందుకు గాను ఏ త్రీ ఒడిశా రాష్ట్రం జాపూర్ జిల్లా చెంచునారా గ్రామానికి చెందిన చంద్రమణిపాల్ అనే వ్యక్తి విజయనగరం రైల్వే స్టేషన్ వద్ద పదిహేను లక్షల యాభై వేల రూపాయల విలువైన నకిలీ రూపాయలు ఐదు వందల కరెన్సీ నోట్లను ఇచ్చినట్లు, అందుకు ప్రతిగా తాము మూడు లక్షల రూపాయలు ఒరిజినల్ నోట్లను ఏ త్రీ చంద్రపాల్కు చెల్లించినట్లుగా అంగీకరించారు. నిందితులను మరింత లోతుగా విచారణ చేయగా ఏ వన్ బంగారీ చక్రధర్పై ఇప్పటికే విజయనగరం ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో రెండు రేప్ కేసులు ఉన్నాయని, అతడిపై రౌడీ షీట్ కూడా ఉందన్నారు. ఏ వన్ బంగారీ చక్రధర్ విజయనగరం సబ్ జైల్లో రిమాండ్లో ఉండే సమయంలో గజపతి నగరం కేసులో అరెస్టు కాబడిన ఒడిశాకు చెందిన ఏ త్రీ చంద్రమణిపాల్ పరిచయమైనట్లుగా తాను దొంగ నోట్లను చెలామణి చేస్తుంటానని, దత్తరాజేరు మండలం గడసాం గ్రామానికి చెందిన ఏటు రాజానా విష్ణు అనే వ్యక్తికి కూడా తానే దొంగ నోట్లను సరఫరా చేస్తున్నట్లుగా తెలిపారన్నారు. అప్పటి నుండి వారితో స్నేహం కొనసాగుతూ వస్తున్నట్లుగా నిందితులు అంగీకరించారని విజయనగరం డీఎస్పీ are Govindarao తెలిపారు. ఈ కేసులో పరారీలో ఉన్న చంద్రమణిపాల్ను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను నియమించామని, అతడిని పట్టుకునేందుకు దొంగ నోట్లు ముద్రణ ముద్రణ ఎవరు చేస్తున్నది, ఎక్కడ చేస్తున్నది, ఈ నేరంలో ఇంకెవరైనా పాత్రధారులు ఉన్నారా అన్న విషయాలు వెల్లడవుతున్నాయన్నారు. ఈ కేసులో క్రియాశీలకంగా పనిచేసిన రెండో పట్న C C I Korada Ramarao, S I I Durga Prasad మరియు ఇతర పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ ఎం దీపిక అభినందించినట్టుగా తెలిపారు.
ఇలా చూడండి సార్. ఒకసారి
తీసుకో.
టూ టౌన్ సిఐ రామారావు గారికి మరి రాబడిన సమాచారం మేరకు early morning two town C I Ramarao మరియు వారి సిబ్బంది, ఎస్ఐ ప్రసాదరావు మరియు సిబ్బంది కలిసి గుంచి జంక్షన్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళ పట్టుకొని క్వశ్చన్ చేయగా వాళ్ళ దగ్గర కొంత amount, each twenty five thousand amount వాళ్ళ దగ్గర ఉంది. ఎక్కడవి డబ్బులు ఏంటని వెరిఫై చేసేసరికి ఇది ఫేక్ కరెన్సీ అని తెలిసింది. దాని మీద మన అతన్ని గట్టిగా క్వశ్చన్ చేయగా అందులో బంగారు చక్రధర్ అనే ఒక ముద్దాయి, ఇంకా ఇదే కాదు సార్, మా మా ఇంటి దగ్గర కూడా కొంత అమౌంట్ ఉందని చెప్పి కన్ఫెషన్ ఇవ్వడం జరిగింది, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మరి సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది కలిసి వైఎస్ఆర్ నగర్లో గల ఈ చక్రధర ఇంటికి వెళ్ళి సోదా చేయగా అక్కడ పద్నాలుగున్నర లక్షలు ఫేక్ కరెన్సీ నోట్లు ఉన్నాయి. క్వశ్చన్ చేయగా మీకు ఎక్కడివి ఈ నోట్లు ఏంటని అడగగా చంద్రమణిపాల్ అనే ఒక ఒరిస్సా అతను, అతని కటియా విలేజు, దశరథపూర్ పిఎస్, జాజ్పూర్ డిస్ట్రిక్ట్. ఆయన దీనికి రైల్వే స్టేషన్లో ఇవ్వడం జరిగింది. అప్పుడప్పుడు వస్తుంటాడు ఆయన, అతనికి మాకు పరిచయం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అతను మీకు ఎలా పరిచయం అని మనం క్వశ్చన్ చేయగా, ఈ ఎవరైతే ఈ బంగారు చక్రధర్ ఉన్నాడో గతంలో ఇతని మీద ఒక రౌడీ షీట్ ఉంది. ఇతను గతంలో ఓ రెండు రేప్ కేసుల్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇతను జైల్లో పరిచయం అయ్యాడు. ఎవరైతే ఈ చక్రధర్ ఒరిస్సా చక్రధర్ చంద్రమణిపాల్ ఉన్నారు కదా, ఈయన జైల్లో పరిచయం అయ్యాడు. ఆ పరిచయం మేరకు ఇతనితో సాన్నిధ్యం పెరిగి అప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు ఈ ఫేక్ కరెన్సీ ఇవ్వడం, వీళ్ళేదో దాన్ని ట్రాన్సాక్షన్ చేయడం గట్రా జరుగుతుంది. వీళ్ళు గతంలో కూడా మన ఎంవీపీ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక కేసు, ఈ ఫేక్ కరెన్సీ కేసులో వీళ్ళు ముగ్గురు చక్రధారు ప్లస్ చంద్రమణిపాలు, అలాగే రాజాన విష్ణు అని ఆయనది కూడా కడసాం విలేజ్, దత్తరాజర్ మండలం, వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది కాకుండా గైద్వారం పోలీస్ స్టేషన్లో కూడా కేసులో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మొత్తం ఇప్పుడు ఇది మూడో కేసు. ఇందులో ఎవరైతే ఈ మెయిన్ ముద్దాయి చంద్రమణిపాల్ ఉన్నాడో ఆయన ఇవన్నిటి సూత్రధారి. ఇవి ఎక్కడ తయారు చేశాడు ఏంటి అనేది ఇప్పుడు ఆ చంద్రమణిపాల్ మనకి ఆ, దొరికితే కానీ మనకు తెలియని పరిస్థితి అనమాట. అతని కోసం ఆల్రెడీ పంపిస్తాను. ఒక టీం ఆల్రెడీ టీం ఆల్రెడీ పంపించడం జరిగింది. వాళ్ళు ఒక టీం ఆల్రెడీ అతని కోసం సెర్చింగ్లో ఉన్నారు. అతను దొరికితే కానీ ఇది ఎక్కడ జ- ఇది తయారు చేసింది, మెయిన్ సోర్స్ అనేది మనకు తెలుస్తుంది. మరి ఈ కేసులో చాకచక్యంగా సిఐ గారు మరి వారి సిబ్బంది ఎస్ఐ గారు చాలా ఇదిగా ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. ఇందులో ము- ముగ్గురు ముద్దాయిలు, మొత్తం ముగ్గురు ముద్దాయిలు. ఒకటేమో బంగారు చక్రధరు, రాజాన విష్ణు. ప్రస్తుతానికి ఇద్దరిని మనం అదుపులోకి తీసుకొని వీళ్ళిద్దరిని మనం రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎవరైతే మెయిన్ ముద్దాయి చంద్రమణి పాల్గొన్నారో ఆయన కోసం ఆల్రెడీ పార్టీ పంపించడం జరిగింది. అతను కూడా త్వరలో పట్టుకొని ఈ సోర్స్ ఎక్కడ ఉందని వెరిఫై చేస్తాం. ఆరు లక్షలు ఈ ఫేక్ కరెన్సీ మనకి ఇదైనట్టు తెలుస్తుంది.